జై శ్రీరామ్, వందే మాతరం, భారత్ మాతాకి జై, జై నరేంద్ర మోడీ, జై భారతీయ జనతా పార్టీ. తెలుగు రాష్ట్రాల లోపల జరిగే ఎన్నికల లోపల ప్రతి ఎన్నికల లోపల కూడా భారతీయ జనతా పార్టీ విజయాన్ని కాంక్షించి నేను కొన్ని పాటలు పాడాను. ఒక్కొక్క లైన్ మీకు పాడి వినిపిస్తాను. పుణ్యభూమి భరతసుతుడు నరేంద్ర మోడీ, ధన్యజీవి ప్రధాని మన నరేంద్ర మోడీ, నవ్య వివేకానందుడు నరేంద్ర మోడీ, భవ్య ఛత్రపతి శివాజీ నరేంద్ర మోడీ, భరత జాతి ఆత్మ గౌరవం పెంచి చరిత లిఖించిన ధీరుడు మన మోడీ. పుణ్యభూమి భరతసుతుడు నరేంద్ర మోడీ, ధన్యజీవి ప్రధాని మన నరేంద్ర మోడీ. తర్వాత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చాలా గొప్పవాళ్ళు అన్నమాట. కదలి రండి బీజేపీ కార్యకర్తలారా, భరతమాత పుత్రులారా, దేశభక్తులారా. కదలి రండి బీజేపీ కార్యకర్తలారా, భరతమాత పుత్రులారా, దేశభక్తులారా. విద్రోహుల పాలిట నిన్నిద్ర రుద్ర తేజంతో శాంతి భద్రతలను నిలిపే సవ్యసాచులై రామరాజ్య పాలన బజరంగ్ దళంలా మారి నమో రాజ్య పాలనకై కమల దళంలా మారి. కదలి రండి బీజేపీ కార్యకర్తలారా, భరతమాత పుత్రులారా, దేశభక్తులారా. వందనమమ్మా భారత జనని, సుందర మగుమా బంగారు ధరణి, వందనమమ్మా. కాశ్మీరము వదనారవిందమై కన్యాకుమారి పాదపీఠమై కనువిందులు కలిగించే తల్లి, త్రివర్ణ పతాక శోభితవల్లి, వందనమమ్మ భారత జనని, సుందర మగుమా బంగారు ధరణి. కాశ్మీరము వదనారవిందమై కన్యాకుమారి పాదపీఠమై కనువిందులు కలిగించే తల్లి, త్రివర్ణ పతాక శోభితవల్లి, వందనమమ్మ భారత జనని, సుందర మగుమా బంగారు ధరణి. ఖండాంతర ఖ్యాతిని చేకూర్చిన నరేంద్ర మోడీ, అమిత్ షా, జేపీ నడ్డా, కిషన్ రెడ్డి, గంగిడి మనోహర రెడ్డి, ఈటెల రాజేందరు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు, తనయులు కాగా పరవశించువో పావన ప్రగతిగాచుమో భారత మాత, వందనమమ్మ భారత జనని, సుందర మగుమా బంగారు ధరణి, వందనమమ్మా వందనమమ్మా.